ఇప్పుడైతే మేము టెంపుల్కి దర్శనానికి వెళ్తున్నాము, శివుడి దర్శనానికి. నిన్న నైట్ తీసిన వీడియో నైట్ మోడ్లో తీసాం కదా, సో ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ దర్శనానికి అయితే వెళ్తున్నాం. దర్శనంలో ఎంతమంది జనాభా ఉంటారో, ఎంత రద్దీగా ఉంటుందో అసలు తెలియదు మనకి. ఇప్పుడు వెళ్ళి చూడాలి. టెంకాయ చెట్లకి
పొద్దునైతే మంచి కనపడుతుంది.
అబ్బా మంచి కనపడుతుంది, కానీ నైట్ వ్యూ వేరే కదా. నైట్ చాలా బాగుంది అసలు కళగా. ఇప్పుడు చూడు ఫుల్ ఎండ.
ఇప్పుడు ఇంకా బాగుంది. సాయంత్రం ఇంకా బాగుంటుందా?
రేపు 1వ తేదీ నుంచి బీచ్ కూడా వాటర్ పెట్టడం మాత్రం అన్ని దగ్గరలో ఒకటేలా ఉంది. కొత్త కట్టారో తెలీదు, లేకపోతే ఇది వాడట్లేదో తెలీదు, నాకైతే అర్థం కాదా. కానీ చాలా పెద్ద కోనేరు కదా, నేనైతే ఎప్పుడు చూడలేదు అయ్యో ఇంత పెద్ద కోనేరు. చాలా బాగుంది. అక్కడ ఏదో ఒక రెండు వాటర్ పడి అవి పాసిపోయి ఉన్నాయి, కానీ అవి వానకు పడినవో ఏవో తెలియట్లే.
బ్యాగ్ జారిపోతా, మనం వేసుకోమా బ్యాగ్ జారిపోతుందా?
మనమైతే ఇప్పుడు టెంపుల్కి దగ్గరలో వచ్చేసాము. ఎండ బాగుంది, అయినా సరే మనకు దేవుడి దర్శనం ఇంపార్టెంట్ కాబట్టి వెళ్ళిపోదాం లోపలికి. లోపలైతే ఏ క్లాస్గా ఉందబ్బా, నేనైతే అసలు వచ్చి మంచి పని చేశాను అనుకుంటున్నా. అంత బాగుంది లోపల, మీకు కూడా చూపిస్తాను. అక్కడ క్యామ్ అలో ఉందో లేదో నాకు తెలీదు. ఒకవేళ అలో చేస్తే కనుక నేను మీకు మొత్తం చుట్టుపక్కల చూపిస్తాను. ఇక్కడ ఇప్పుడు ఇంత పెద్ద గుడి ఉంది కదా, దాని పక్కనే అంటే దాని ఎదురుగానే ఉంది ఫిష్ మార్కెట్ అనేది. అది కొంచెం నాకేం నచ్చలేదన్నమాట. అంటే మామూలుగా మనమైతే మన దగ్గర అయితే ఉండవు కదా అట్లాగా. మనం ఇప్పుడు అక్కడ చెప్పుల స్టాండ్ ఆ లెఫ్ట్ సైడ్ ఉంది, అక్కడ మనం చెప్పులు తెచ్చుకుంటాం కదా, అక్కడ వదిలేద్దాము.
మా ఉండలేను, ఉండలేను. దేవుడి కోసమే తెలుసు, ఉండలేను వాళ్ళు ఇరుకులా.
చేద్దాం,
ఇక్కడ ఓన్లీ
తక్కువగానే ఉన్నారు లేజని, చూద్దాం పద.
గోపురాన్ని చూసారా? ప్రతి ఒక్క కిటికీ రైట్ సైడ్ ప్రతి ఒక్క కిటికీకి మొత్తం తేనె తొట్టులు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మనం ఈ గోపురం ఎక్కొచ్చంట కూడా, మనకు ఓపిక ఉండాలి కానీ పైకి ఎక్కెళ్ళి పై దాకా కూడా చూడొచ్చంట.
చేపల కోసం
కుదిరితే చూద్దాం మనం.
మన కళ్ళు సరిపోతుంది. అవును కదా,
మెడ ఇలా ఎత్తుకొని చూడాల్సి వస్తుంది.
తక్కువ జనం నీకు. అర్జుడు అర్జుడు
అబ్బా అబ్బా ఎంత హైట్
అర్జుడు మా ఎంతమంది అమ్మా.
చూద్దాం. ఊయమ్మ సన్నీ ఒకసారి లెఫ్ట్ సైడ్ చూడు, జనాలు
తక్కువ ఇరుక్కుపోతామ్మా.
అయిపోయినామే మనం, తప్పదు మరి, ఇంకా ఏం చేద్దాం,
దేవుడి దర్శనం అంటే వెళ్ళాల్సింది.
దర్శనం ఇంపార్టెంట్.
ఆ మధ్యలో పెళ్లి నెట్టుకుని వెళ్ళిపోతాం.
పద.
పక్కన ప్లేస్ పక్కన నుంచి వెళ్ళిపోదాం.
ఇప్పుడే మనకు అందిన తాజా వార్త ఏంటంటే టెంపుల్ లోపలికి క్యామ్ అలో ఉందంట. సో వీలైనంత వరకు నేను చేయగలిగినంత వరకు మీకు మొత్తం చూపిస్తాను. ఆ బోట్స్ అన్నీ ఉన్నాయబ్బా, మనం దర్శనం అయిపోయిన తర్వాత మనం అక్కడికి వెళ్ళి కనుక్కుందాం. ఫస్ట్ టైము బోట్లో ఎక్కడం చూసుకొని వెళ్ళి మనం కూడా సముద్రం మధ్యలోకి తీసుకెళ్తాం మిమ్మల్ని అందరినీ, ఓకేనా? జనాభా మాత్రం ఫుల్ రష్ ఉంది. జెన్ని పాప ఇప్పుడే భయపడుతుంది పాపం. గద్దలు చూడు ఎలా తిరుగుతున్నాయి. ఓకే, మనకి ఇప్పుడు కనిపిస్తుంది కదా, అది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట లోపలికి వెళ్ళడానికి. అక్కడికి రావడానికి ఒక పెద్ద యుద్ధమే చేయాలి మనం. ఇందాక ఒక క్యూ లైన్ చూపించాను కదా, అది మొత్తం దాటుకొని అక్కడి నుంచి మనం ఇక్కడికి రావాలి, ఇక్కడ నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. ఈ జనాలు ఏంట్రో నాయన. నేను కూడా అన్నం తిన్నా, ఏదో ఒకటి తింటా ఇప్పుడు, నాకు ఆకలి అవుతుంది.
మళ్ళీ ఏందో వేసుకో ఉన్నారు.
పద, ఆకలి అవుతుంది బాగా.
మమ్మీ ఇక్కడ స్పెషల్ ఉంటుందా? దేవుడు
వీడు ఎవరనింది?
మార్నింగ్ నుంచే, ఎర్లీ మార్నింగ్ 5:30 నుంచే స్టార్ట్ అయిపోయింది అని చెప్పి.
మనకి ఎర్లీ మామూలుగానే 5:30కే స్టార్ట్ అయిపోయింది సముద్ర స్నానం కానీ ఇక్కడ దర్శనం కానీ మొత్తం కూడాను. మనం రావడమే లేట్ అయింది. యాక్చువల్గా ఇవాళ సోమవారం కదా, సోమవారం శివుడి దర్శనం చేసుకోవడానికి చాలా మంది వెయిట్ చేస్తుంటారు. అందులో మేము కూడా ఉన్నాం అనమాట. Because సోమవారం అనేది శివుడికి చాలా అంటే చాలా ఇష్టమైన రోజు అనమాట. సో ఈ టైం అంటే ఇప్పుడు ఎంత 8:30 అవుతుంది టైము. ఈ టైంకే ఇలా సముద్రం అంతా నిండిపోయింది. ఇంకొంచెం టైం అయ్యే కొద్దీ అప్పుడు ఎలా ఉంటుందో అసలు మనం చెప్పలేము.
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆకలేస్తుంది కొంచెం మాకు. ఏదైనా టిఫిన్ చేసి వెళ్తేనే ఆ క్యూలో మేము నిలబడగలం. సో అందుకని తినేసి బయలుదేరదాం. బాగుంది నాయన, పండగ చేద్దాం నాయన ఆనాక మనం.
తాతయ్య
ఇక్కడ మనకి రైట్ సైడ్ బీచ్ రెస్టారెంట్ అని ఒకటి ఉంది, బీచ్ నవీన్ రెస్టారెంట్ అంట. ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో తెలియదు కానీ జనాభా మాత్రం ఫుల్ క్రౌడ్ ఉన్నారు. కిందంతా బీచ్, సముద్రం, పైన రెస్టారెంట్. బాగుంది చూడడానికి, మంచిగా ఉంది. మరి ఫుడ్ టేస్ట్ ఎలా ఉంటుందో మనకు తెలియదు, కనుక్కోవాలి. వావ్, ఇక్కడ కూర్చొని టిఫిన్ చేస్తా ఉంటే ఎంత బాగుంటుందో కదా చూడ్డానికి. కానీ ఎండగుంది, ఆడు కూర్చుంది. ఏమంటా, ఆడు కూర్చో బాబుని, పదజన్ ఆడు కూర్చో. నేను ఇక్కడ ఒక చైర్ పర్లేదు.
కూర్చుంటాను.
నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. రామేశ్వరాయ శివ రామేశ్వరాయ, హర హర భోలే.
మనకిప్పుడు ఆ రైట్ సైడ్ కనపడుతున్నారు కదా ఫోటో, ఆయన పేరు వచ్చేసి ఆర్ఎన్ శెట్టి గారు. ఈయననే ఈ మురుడేశ్వర్ టెంపుల్ యొక్క డెవలపర్ అన్నమాట. మొత్తం డెవలప్ చేసింది ఆయనే. ఈయనకు సంబంధించింది ఈ టెంపుల్తో పాటు చుట్టుపక్కల కొన్ని హోటల్స్ ఉన్నాయి, ట్రావెల్స్ ఉన్నాయి, రెస్టారెంట్స్ ఉన్నాయి. మొత్తం ఆయనే మెయింటైన్ చేస్తాడు. ఇది వచ్చేసి గుడి యొక్క గర్భగుడి ఉంటుంది కదా, ఎదురు సైడ్ అన్నమాట. అంటే వాళ్ళేమో కెమెరా అలో చేశారు, కానీ అక్కడక్కడ రాసున్నారు వీడియోస్ తీయొద్దు, ఫొటోస్ తీయొద్దు అని చెప్పేసి. సో ఎవరైనా చూసి అరుస్తారేమోనని చెప్పేసి అలా, అంటే ఎవరు గమనించని టైంలో కొంచెం కొంచెంగా వీడియో తీసామన్నమాట. నేను మెయిన్ గర్భగుడి లోపల ఆ మహాశివుడిని కూడా చూపించాలనుకున్నాను, కానీ మనకు అక్కడ అంత టైం లేదు.
కానీ నేను మాత్రం చాలా నా తనివి తీర నా రెండు కళ్ళ నిండా ఆ దేవుణ్ణి అయితే, భగవంతుడిని అయితే నేను దర్శనం చేసుకున్నానండి. చాలా అద్భుతము. నేను నిజంగా అనుకుంటాను, అసలు నేను చూస్తానో లేదో కూడా మాకు తెలీదు, అంత డౌట్. అంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, అంత దూరం చాలా రిస్క్ పడి వెళ్ళామన్నమాట. మేము చాలా ప్రయాణాలు చేసాము. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అనుకోకుండా బయలుదేరిన ప్రయాణం ఇది. అయినా సరే చిట్ట చివరికి మేము పడిన కష్టం అంతా గర్భగుడిలో ఆ దేవుడిని చూడంగానే మొత్తం పోయిందండి. దర్శనం అయితే ఇప్పుడు మనకి దర్శనం అయిపోయింది. లోపలికి వెళ్ళేసి బయటకు కూడా వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళాలన్నమాట. అక్కడ వెళ్దాం అనుకున్నా, అక్కడికి వెళ్ళాలంటే మనం మళ్ళీ ఎటు నుంచి వచ్చామో అటు నుంచి వెళ్ళి వెనక్కి వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళాల్సి వస్తుంది. పదండి వెళ్దాం. జెన్నీ పర్లేదు, క్యూ ఎక్కువ ఉన్నా కూడా ఫాస్ట్ గానే అయిపోయింది దర్శనం. లోపలైతే చాలా బాగుంది, దేవుడి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది అబ్బా. ఈసారి వచ్చిన ట్రిప్ దేవుడి దర్శనాలు మాత్రం చాలా ఆనందాన్ని ఇచ్చాయి. ఎక్స్పెక్టేషన్స్ కి తగ్గట్టుగా ఇంకా ఎక్స్పెక్టేషన్ మించి జరిగింది దర్శనం. All are happy.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ రామేశ్వరాయ శివ రామేశ్వరాయ హర హర భోలే. ఓం నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ.
Reels లో చాలా చూసుంటాం కదా, ఇక్కడ ఈ విగ్రహం గురించి వీడియోస్ తీస్తారు కదా, అది అక్కడికి ఎలా వెళ్ళాలి అనేది ఇదే మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచే వెళ్తాం. ఇప్పుడు దగ్గరకు కూడా వెళ్దాం. విగ్రహం కింద చూడండి, ఆ కార్లు ఏదో ఆడుకునే బొమ్మల్లాగా ఎంత చిన్నగా కనపడుతున్నాయో, అంటే అంత పెద్ద విగ్రహం అన్నమాట.
హర హర భోలే నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ రామేశ్వరాయ శివ రామేశ్వరాయ हर हर भोले। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय, नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय। रामेश्वराय शिव रामेश्वराय, हर हर भोले। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय, नमः शिवाय, ॐ नमः शिवाय।
ఇక్కడ నుంచి ఏంటంటే మనం ఇప్పటి వరకు చూసాం కదా శివుడిది పెద్ద ఆకారం, ఆ ఆకారం కింద ఉండే ప్రాంతం అన్నమాట ఇదంతా. ఈ స్థలం అంతా కూడా ఆ పెద్ద విగ్రహం కింద ఉండే స్థలం. ఆయన ఎదురుగ్గా నందీశ్వరుని కూడా చూశారు. చాలా చక్కగా చాలా పెద్దగా ఉన్నాడు. మనం ఒకసారి ఈ చుట్టూ ఒక రౌండ్ వేసుకొని వచ్చేద్దాం పదండి. చుట్టూ సముద్రం మధ్యలో ఈశ్వరుడు, చాలా అద్భుతంగా ఉంది. తప్పకుండా మీ అందరు చూడాల్సిన క్షేత్రం అసలు ఇది.
रामेश्वराय शिव रामेश्वराय, हर हर भोले। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय, नमः शिवाय।
డాడీ
మా తోడకమ్మా
ఆ గోరు చూడు, కాలి వేలు గోరు చూడు ఎంత పెద్దగా ఉందో. ఓన్లీ గోరే.
రామేశ్వరాయ శివ రామేశ్వరాయ,
అమ్మో స్నేక్ చూడు, పాము చూడు, అమ్మో భయంకరంగా ఉంది.
నిజంగా అంత పెద్ద ఉన్నాయా? చూసా, చేతులు పెట్టుకోవడానికి కూడా పాములు వచ్చాయి.
డాడీ మన డాడీ, మా బుజ్జి డాడీ. ఇదో చూసావు కదా ఐలాండ్. ఇప్పుడు స్కూబా డ్రైవింగ్ అంటారు కదా, ఆ స్కూబా డ్రైవింగ్.
అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అది నేత్రాని ఐలాండ్. అది దాంట్లోకి మనం వెళ్ళడానికి లేదు, దాని చుట్టుపక్కల అయితే తీసుకెళ్తారు మనకు బోట్లో.
అది ఇప్పటికి కూడా మిలిటరీ అండర్ కంట్రోల్లో ఉంటుందని చెప్తారు. అది ఎంతవరకు నిజమో కాదో తెలియదు.
మనం అక్కడికి వెళ్ళి ఆ పర్వతం మీద ఒక్క రాయి మీద కూడా కాలు పెట్టకూడదంట.
మనకు స్కూబా డైవింగ్ లేదు ఈరోజు, మళ్ళీ 2 డేస్లో వర్షాలు పడతాయని చెప్పి స్కూబా డైవింగ్ క్యాన్సిల్ చేసేసారు. లేకపోతే స్కూబా డైవింగ్ కూడా చూపించుండేవాళ్ళం.
అంటే ప్రజెంట్ అక్కడ వర్షం పడట్లేదు, కానీ అక్కడి నుంచి ఓ 10-15 కిలోమీటర్లలో వర్షం అయితే పడుతుందంట. సో వాళ్ళకి వర్షాకాలం స్టార్ట్ అయ్యే కాలం కాబట్టి మే 27వ తేదీ నుంచే ఆ స్కూబా డైవింగ్ అనేది ఆపేశారంట.
శనేశ్వరుని దేవాలయం ఇది. మన శివలింగం పక్కకే ఉంటుంది గుడి కూడా. చాలా డీసెంట్గా చాలా బాగుంది. పైన ఉన్నాడు కదా ఆయనే శనేశ్వరుడు.
మనం ఇంతవరకు దూరం నుంచి ఆ విగ్రహాన్ని చూస్తే మనకు ఆ గోపురం పక్కనే, ఆ గోపురం వెనకనే ఉన్నట్టుంది కదా. కానీ మన దగ్గరికి వెళ్ళి చూస్తే తెలిసింది గోపురంకి అండ్ శివుని విగ్రహానికి చాలా డిస్టెన్స్ ఉంది. మనం చాలా నడవాలి, చాలా ప్రయాణం ఉంటుందన్నమాట. దూరం నుంచి చూసేసరికి మనకి దగ్గరగా అనిపించింది.
ఇక్కడ చూడండి, ఈ మార్బుల్ మొత్తం కాలిపోతుంది ఎండకి. అస్సలు ఎలా పరిగిస్తున్నారో, నిలబడి దిగేటప్పుడు ఎక్కేటప్పుడు ఎలా పరిగిస్తున్నారు చూడండి.
దిగేటప్పుడు పరిగెత్తేటప్పుడు
అసలు
లిఫ్టుల మీద నడకలేక.
అందరు పాపాలు చేస్తుంటారు, నీకు ఇట్టే కావాలి అని చెప్పి దేవుడు ఇట్లా చేస్తున్నాడు. దర్శనం అయితే కంప్లీట్ అయిందండి ఎట్టకేలకి. ఓ.
మీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పనా? మేము ఇప్పుడు వెళ్ళి దర్శనం చేసుకోవడమే మంచిదైందనమాట. ఎందుకంటే టెంపుల్ అనేది జూన్ 1 తారీఖు నుంచి నాకు తెలిసి దర్శనం కూడా ఆపేస్తారనుకుంటా. సముద్ర స్నానం అయితే పూర్తిగా ఆపేస్తారంట. ఎందుకంటే వాళ్ళకి వర్షాకాలం స్టార్ట్ అవుతుందంట అప్పటి నుంచి.